Hi guys, welcome to my channel Revathi Vlogs. So guys, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ మన వీడియో వచ్చేసి ఏంటంటే, కళ్యాణానికి ముందుగా స్వామివారిని ఊరేగిస్తారనమాట. సో పూలు అవన్నీ వేసుకుంటా స్వామివారిని ఊరేగిస్తారు. సో ఒక చోట అయితే ఆపేసి, మనం ఎంగేజ్మెంట్లో ఎట్లా మాట్లాడుకుంటాము, మా అబ్బాయికి ఏమి ఇస్తారు, మీ అబ్బాయికి ఏమి ఇస్తారు అని చెప్పేసి, అలానే స్వామివారికి అమ్మవారికి ఏమి ఇస్తారు అని చెప్పేసి మాటలు కూడా జరుగుతాయి అన్నమాట. సో అవన్నీ ఈ వీడియోలో నేను చూపిస్తాను. మాటలు అయితే నేను నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను, అది చాలా లెంతీ ఉంది, అందువల్ల అది నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను. సో ఈ వీడియో అయితే ఊరేగించి అక్కడికి తీసుకెళ్ళిన దాకైతే నేను చూపిస్తాను అనమాట. మిస్ అవ్వకుండా చూడండి. నాకు తెలిసి మాసారంలో చాలా బాగా చేస్తారనమాట భావనారాయణ స్వామి వారి కళ్యాణం. ఈ కళ్యాణం ఎప్పుడు చేస్తారు అంటే రథ సప్తమి నాడైతే చేస్తారనమాట. చాలా బాగా చేస్తారు. ఎక్కడెక్కడో ఉన్నోళ్ళంతా ఆ రోజు ఊర్లోకి అయితే వచ్చేస్తారనమాట. సో ముఖ్యంగా అయితే మా వారైతే ఈ కళ్యాణం ఊరేగింపు ఇవన్నీ కట్టడం వీటికైతే చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఆయనకి కంపల్సరీ వెళ్తాడు. ఇంకా టైం సెలవు ఇవ్వట్లేదు కానీ, లేకపోతే 3 డేస్ ముందు నుంచే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రాం ఉంటుందన్నమాట. వేషాలని, పూలు కింద పట్టడం అని చెప్పేసి అట్లా కొన్ని ఘట్టాలు ఉన్నాయి. అవన్నీ కూడా చూసేవాడు. కానీ ఆయనకి సెలవు దొరకపోయేసరికి ఇంక కళ్యాణం రోజే వెళ్ళాల్సి వస్తుంది. కళ్యాణం రోజు తర్వాత భోజనాలు అనమాట. కళ్యాణం ఒక రోజు జరుగుతుంది, భోజనాలు ఒక రోజు జరుగుతాయి. సో 2 రోజులే సెలవులు ఇస్తున్నారు ఆఫీస్లో, అందువల్ల ఆయనకి కుదరట్లేదు అనమాట. లేకపోతే ఇవన్నీ అంటే చాలా ఇంట్రెస్ట్. అదిగాక భోజనాలు వడ్డించడం అంటే చాలా చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో అదనమాట సంగతి. ఇప్పుడు ఏంటంటే ఇదిగోండి, స్వామివారిని అయితే తీసుకెళ్తున్నాము. తీసుకెళ్ళి ఒక చోట అయితే ఆపుతారనమాట. ఇక్కడ ఆపిన తర్వాత ఆ మాటలన్నీ జరుగుతూ ఉంటాయి. దానికి ఇంకా చాలా టైం ఉంది. సో లెంత్ అయిపోతుందని చెప్పేసి నెక్స్ట్ వ్లాగ్లో అది పెడతాను, మాటలు ఎలా మాట్లాడుకుంటారు ఏంటి అని చెప్పేసి. ఈ వీడియోస్ అయితే కొంచెం షేక్ అవుతూ ఉంటాయి, నేనైతే తీయలేదనమాట. విష్ణు అను వాళ్ళ ఫ్రెండ్ శశి ఉంది కదా, సో లంగా జాకెట్ వేసుకుంది అమ్మాయి శశి, ఆ అమ్మాయి వీళ్ళిద్దరే తీసారను. సో అందువల్ల షేక్ అవుతూ ఉంటాయి. సో ఎక్స్క్యూజ్ చేసి చూసేయండి వీడియోస్ అయితే. ఇంకా పోతే మా విష్ణు వాళ్ళైతే మాసారానికి వచ్చేది ఆ శశి కోసమే అనమాట. శశితో ఆడుకోవడం కోసమే వస్తారు వాళ్ళు. సో చాలా బెస్ట్ ఫ్రెండ్ అనమాట శశి అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, స్వామివారిని అయితే తీసుకెళ్తున్నారు చూడండి. ఇంకా అంజుబాబు గారి హడావిడి అయితే మామూలుగా ఉండదన్నమాట.
పూల కోసం కొట్టుకుంటున్నారు మీడ. హలో పెద్దక్క చిన్నక్క, పెద్దక్క చిన్నక్క.
ఇదిగో ఇది తీసుకొని వెళ్ళండి.
అమ్మ మనం ఒకటి వీడియో తీమా.
ఇటువైపు కూడా తీవే ఫస్ట్, కదలకుండా తీయండి.
ఇదేది కదులుతుంది?
అదంతే. అదిగో వస్తున్నాడు దేవుడు, వస్తున్నాడు. వాళ్ళు బేరాలు అడిగేటప్పుడు మళ్ళీ తీయండి, సరేనా?
సీట్ ఎక్కింది.
ఇప్పుడు పొన్నూరు, చందోలు, NSL factory.
పిలవండి, చేయండి, పెళ్లి చేయాలి, అయిపోవాలి. మేడం మాయ కూడా అప్లోడ్ చేయండి మీరు. రేవతి వాళ్ళు చూస్తుంటాం. అంతే.
ఎవరిని ఏం చేస్తున్నారు వాళ్ళు?
హలో గాయ్స్, వీళ్ళు బాంబులకి ఒత్తులు చేస్తున్నారు.
బాంబులకి ఒత్తులు తీస్తున్నారా? బాంబులకి ఒత్తులు తీస్తున్నారంట. బాగున్నారు.
సో గాయస్, ఇక్కడ నేను పలకరించాను కదా బాగున్నారు అంకుల్ అని. ఆయన వచ్చేసి మా ఊరు ప్రెసిడెంట్ అనమాట, మాసారం ప్రెసిడెంట్ ఆయన. సో ఇక్కడ నేను ఇందాక చెప్పాను కదా మీకు, ఇక్కడ ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటారు స్వామివారికి అట్లా కొంచెం పూజ చేసి స్వామివారికి ఏమి ఇస్తారని చెప్పేసి మాట్లాడతారని చెప్పాను కదా. సో అదే అన్నమాట ఈ ప్లేస్ వచ్చేసి. దీన్ని తెలుగులో ఏమంటారో నాకు తెలియదు, నేను కనుక్కొని మీకు టైటిల్ పెడతాను టైటిల్లో అయితే. సో మిస్ అవ్వకుండా వీడియో అయితే చూడండి, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మనం మామూలుగా పెళ్లి కళ్యాణం ఎలా చేసుకుంటామో దానికి మించి చేస్తారనమాట మాసారంలో. అందువల్ల ఎక్కడెక్కడ వాళ్ళు అందరూ వచ్చి కళ్యాణం అయితే ఖచ్చితంగా మిస్ అవ్వకుండా వస్తారు. కళ్యాణం చూసి రేపు భోజనాలు అనమాట. కళ్యాణం ఒకరోజు, భోజనాలు ఒక రోజు కాబట్టి భోజనాలు కూడా తిని ఇంకా ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారు. సో ఇదైతే మిస్ అవ్వరు అనమాట. మేమైతే అస్సలు మిస్ అవ్వం, అంజిబాబు గారు అయితే అస్సలు మిస్ అవ్వరు. So guys,
కూర్చో.
గుహాయాం విభ్రాంతతే తద్గతయోపిశంతి వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థ సన్యాస యోగాద్యతయ శుద్ధతత్వాః తే బ్రహ్మలోకే పరాంతకాలే పరామృతాత్ పరిముచ్యంతే సర్వే దక్రన్వి పాపం పరమే భూతం యత్పుండరీకం పురమధ్యసక్తుస్తం తత్రాపి చక్రం గగనం విశోకస్తస్మిన్ యదంతః సదపాసితవ్యం యో వేదాదౌత్తర ప్రోక్తో వేదాంతే ప్రతిష్ఠితః తస్య ప్రవృత్తిరేనస్య యః పరః మహేశ్వరః. మగవాళ్ళందరూ ఆచమనం చేయండి అయ్యా. కుడి చేతిలో 3 సార్లు నీళ్లు వేసుకొని తీర్థ మాదిరిగా పుచ్చుకోండి. ఆజమ్య ప్రాణ రాజమ్య ఆజమ్య కేశవాయ స్వాహ. ఆజమ్య కేశవాయ స్వాహ. నారాయణాయ స్వాహ. 3 సార్లు వేసుకొని తాగండి. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. చేయగడుకోండి. తర్వాత మీ ఆడవాళ్ళకి వేయండి. ఆదిమ్య కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, దుర్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, ధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. రెండు అక్షతలు తీసుకోండి అయ్యా. వాసన చూసి వెనక్కి వేయండి. ఉత్తిష్టంతో భూమిశాదాహజితే భూం ద్వారకాహైతే శాపక్రోధేన బ్రహ్మకర్మ సమారభే. ఇట్లా ముక్కు పట్టుకోండి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః.